హాయ్ అండి, ఇక్కడ సొరపాదు చూడండి ఎంత పెద్దగా వచ్చేసిందో. ఇక్కడ చిక్కుడు మొక్క పెట్టుకున్నా మన ఫామ్ గార్డెన్లో. ఇక్కడనేమో సొర మొక్క చూడండి, మంచిగా పెద్ద సైజులో ఎంత బాగా వచ్చిందో. అంటే గుబూరుగా బుషిగా వస్తుందన్నమాట ఈ సొరపాదు. రెండు విత్తనాలు ఉంటే నేను నాటుకున్నానండి. ఇక్కడ కింద అయితే ఎంత బాగా వస్తుందో మీరే చూడండి. ఇట్లా పై వరకు మంచిగా వస్తుంది. అయితే ఇక్కడ చూడండి సొర మొక్కకి కాయలు అయితే స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ ఒకటి నేను నిన్న హార్వెస్ట్ చేశానండి, వీడియో తీయకుండానే ఒకటి హార్వెస్ట్ చేసిన. ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఇక్కడ చూడండి ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఇక్కడ చూడండి పిందెలు అయితే విపరీతం పిందెలు వచ్చినాయి చూడండి. ఇగో ఇక్కడ పిందెలు అయితే చాలా ఉన్నాయి, మళ్ళీ అక్కడ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పాలినేషన్ చేయడానికి ఇప్పుడు ఒకటి రెడీ అయింది. ఇది ఇప్పుడు పాలినేషన్ చేయాలి. విపరీతం అయితే పిందెలు పూతలు అయితే మంచిగా వస్తున్నాయండి. ఇక్కడ చిక్కుడు చెట్టు కూడా ఇట్లా చూడండి, చిక్కుడు చెట్టు అయితే ఇప్పుడిప్పుడు కాయలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ పెట్టుకున్నా నేను చిక్కుడు మొక్క. ఇక్కడ చూడండి పూత కాత అయితే ఇక్కడ స్టార్ట్ అయింది. మొత్తానికైతే నేనైతే సొరపాద అయితే ఇట్లా నాటుకున్నా, ఇక్కడ వరకు వస్తుంది చూడండి. ఇక్కడనేమో దొండ మొక్క చూడండి, ఇక్కడ దొండ మొక్క అయితే మంచిగా నాటుకున్నా. 1 కేజీ వరకు అయితే దొండకాయలు వస్తున్నాయి. ఇక్కడనేమో అరటి మొక్కనండి చూడండి. సొరపాదు రెండే రెండు విత్తనాలు, లాంగ్ విత్తనాలు నాటుకుంటే మంచిగా వస్తున్నాయి చూడండి. కాయలు చాలా బాగా వస్తున్నాయి.